కొండంపల్లి గ్రామము, పెదలపల్లి పంచాయతీ, బీకోడూరు మండలము ఉండే గ్రామంలో ఉండే మేము ఈ సర్వే ప్రకారం బట్టి గవర్నమెంట్ మాకు ఇచ్చిన భూమి ఇది. 281 భూమి మాది. ఇది పట్టా మొత్తం ఇచ్చేసిండ్రు ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎస్ఐ గారు, బీకోడూరు మండలం ఎంఆర్ఓ గారు, ఆర్ఐ, సిఏ గారు పర్మిషన్ ప్రకారం మేము చేసుకున్నాము. రాళ్ళు కూడా వేసుకోమంటే వేసుకున్నాము సార్ మేము. కానీ నైట్ 12 గంటలప్పుడు వచ్చి దౌర్జన్యంగా పగలగొట్టిపోయిన అర్ధరాత్రి సమయాన, ఉదయం వచ్చి చూసుకుంటే ఉదయాన అన్ని దారుణంగా చేసిపోయింది సార్. మాకు 30,000 రూపాయల పైన మాకు నష్టం వచ్చినది. దీని మీద మళ్ళీ కంప్లైంట్ యథాప్రకారం చట్టపరంగా అందరి ఆఫీసర్ల గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాము. మాకు నెరవేర్చి ఈ మళ్ళీ తిరిగి మాకు వేపించాలని చెప్పి కోరుకుంటున్నాం సార్. మాకు ఇది రాజకీయ పరంగా దౌర్జన్యంగా వస్తున్నారు వాళ్ళు. ఓసీలు, మేము బీసీలం సార్. మాకు రక్షణ చూడాలి. ఒకవేళ నైట్ ఇక్కడ పండుకొని ఉన్నా కూడా చంపిపోతే కూడా మాకు దిక్కు సార్ అని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్. మీరే రక్షణ మాకు, అందరూ కలిసి కాపాడండి సార్ అని చెప్పి కోరుకుంటున్నాం.
ఆధార్ డి పట్టా ఇది 30 ఏళ్ళ కింద ఇచ్చింది.
ఒక్కొక్కటి ఆధార్ మొత్తం డీ ఫారము.
30 ఏళ్ళ నాటి, 35.
35 సంవత్సరాల నాటి ఇచ్చిన పాస్బుక్లు, టైటిల్ డీడు మొత్తం ఇచ్చిన కాగితాలు సహా మొత్తం చూపిస్తున్నాం సార్ మేము. గవర్నమెంట్ మొత్తము చూసుకోండి సార్ మీరు అన్ని. ఈ పేపర్లకు సంబంధించిన మొత్తం సార్ ఈ భూమికి అని చెప్పి ఇస్తున్నాం.
30 సంవత్సరాల క్రితం కొన్నాం సార్ మేము ఈ భూమి, పెదలపల్లె పంచాయతీ. మేము కొన్నాం సార్. మేము కొన్న భూమిలో వాళ్ళు వచ్చి ఇప్పుడు దౌర్జన్యం చేసి మాది అని అక్రమంగా ఇది దీన్ని చేసుకుంటారు సార్. ఇది మేము ఆడోళ్ళం వచ్చి మమ్మల్ని ఆడోళ్ళని కూడా లెక్క చేయకోకుండా మమ్మల్ని హీనంగా మాట్లాడతారు సార్. చాలా వల్గర్ లాంగ్వేజ్తో యూజ్ చేసి మాట్లాడతారు సార్. మా కాడ అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. అందరినీ మేము కలిసినాం, అందరితో మేము మాట్లాడినాం, ప్రతి ఒక్కరితో మాట్లాడినాం. ఇది మాదని మాకు ఇచ్చింది సార్. ఈ పేపర్లన్నీ ఇచ్చినా కానీ సార్, మేము వచ్చి కంచె వేసుకున్నాం సార్. సార్ వాళ్ళు చెప్పిన ప్రకారం కంచె వేసుకొని మేము చేసుకుంటా ఉంటే అర్ధరాత్రిని వచ్చి సార్, మేము లేమని, మేము లేని టైంలో వచ్చి కిరాతకంగా అన్ని పగలగొట్టి చాలా చేసిపోయింది సార్. ఆడోళ్ళం వచ్చినా కానీ ఆడోళ్ళని కూడా లేకుండా లెక్క లేకుండా మాట్లాడతాను సార్. మాకు ఎవరు లేరు సార్, మేమంతా బీదోళ్ళం సార్. మేము బీదోళ్ళం, మేము క్యాస్ట్ తక్కువని మమ్మల్ని చాలా హీనంగా మాట్లాడతాను సార్. వాళ్ళు రాజకీయ పరంగా వాళ్ళకి అన్ని సపోర్ట్ ఉండే సార్, మాకు ఏ సపోర్ట్ లేదు. సార్ వాళ్ళ ప్రకారంగా మేము నడుచుకుంటాను కానీ మమ్మల్ని ఈ విధంగా చేస్తాను సార్. మాకు తెలిసి తెలియక ఏదైనా మాట్లాడితే తప్పై మాది మాకు వచ్చేటట్టు చేయండి సార్ దయచేసి. మాకు ఇంతకన్నా మేము చెప్పలేము సార్. సార్, పట్టా ఇది గత 30 సంవత్సరాల కిందట మేము కొన్నాం సార్. ఇది మా సొంత భూమి.
పట్టా ఉంది సార్. అన్ని పేపర్లు మొత్తం ఉన్నాయి సార్. మాకు అందరు ఇచ్చింది సార్, మొత్తం అందరు ఇచ్చింది సార్. పేపర్లు అందరు మాకు ఇచ్చిండ్రు. కానీ మాకు ఈ పొద్దు మాకు చాలా బాధాకరంగా ఉంది సార్. ఇది దౌర్జన్యం, చాలా దౌర్జన్యం చేస్తాను సార్. ఆడోళ్ళని కూడా చూడకుండా చేస్తాను సార్. మాకు ఏదైనా న్యాయం చేయండి సార్. మాకు మా భూమి చేసుకొని పొద్దులేసిన కష్టం చేసుకొని బతికేవాళ్ళం సార్ మేము. మా భూమి మాకు వచ్చేటట్టు చేయండి సార్. మేము ఇలా పోరాడలేకున్నాం సార్. మేము చాలా దారుణంగా చేస్తాను సార్ వీళ్ళు. మేమంతా అన్నీ మాయని తెచ్చుకున్నా కానీ ఇంత చేస్తాను సార్. మాకు చాలా మమ్మల్ని చంపడానికి కూడా ప్రయత్నిస్తాను సార్ వాళ్ళు. చాలా దారుణంగా అందరు చెప్పింది కదా సార్. చెప్పినాకైనా మాది మాకు వదలొచ్చు కదా సార్. మేము ఈ భూమితో మేము బతికేవాళ్ళం. పొద్దులేసిన నుంచి పొలం చేసుకొని బతికేవాళ్ళం సార్ మేము. ఇంత అన్యాయంగా మమ్మల్ని చేయొద్దు సార్ వాళ్ళు. దయచేసి మాది మాకేమని సార్, మా భూమి మాకేమని, వాళ్ళది వాళ్ళు తీసుకోమని సార్, మాది మాకేమని సార్. సెలవు.